నిన్న నాకు సంబంధించి పొదుపు సంఘాల్లో ఇంతకుముందు గతంలో నేను సిఆర్పిగా పనిచేశాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏదో కొన్ని ఇష్యూస్ వల్ల నన్ను హోల్డ్లో పెట్టడం జరిగింది. కానీ దాదాపుగా నేను రెండున్నర సంవత్సరాల నుంచి ఏ బ్యాంకుకి ఎక్కడికి ఏ గ్రూపుని నేను తీసుకోపోలేదు. నిన్న నా మీద అనుకోకుండా పొద్దు మెప్మా పొదుపు సంఘాల సొమ్ము స్వాహా నంద్యాల సిఆర్పి వహీదా యాభై అర కోటి రూపాయలు అని చెప్పేసి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే నిన్న మాట్లాడిన వాళ్ళందరూ ఒక గ్రూపు మనుషులే. కానీ ఆ గ్రూపుకి సంబంధించి నేను రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇవ్వడ ఇవ్వాలన్నది నేను వాళ్ళకి బాండ్ రాసి ఇచ్చినది వ్యక్తిగతంగా నేను తీసుకున్నదాన్ని. వ్యక్తిగతంగా తీసుకొని పర్సనల్గా నేను బాండ్లు కూడా రాసి ఇవ్వడం జరిగింది. అదే ఏరియాలో ఇంకొక రెండు గ్రూపులకు కూడా నేను డబ్బులు ఇవ్వాలి. ఇదే విషయాన్ని నేను ఆ ప్రభుత్వంలో చెప్పినా ఈ ప్రభుత్వంలో చెప్పినా, కానీ నిన్న అనుకోకుండా నాకు తెలియకుండా నా వాట్సాప్ డీపీ తీసుకొని ఎప్పటో రెండు రెండున్నర సంవత్సరాల కిందట ఒక చిన్న వీడియో తీసుకొని నిన్న నన్ను బ్లేమ్ చేయడం జరిగింది. ఒకటి కాదు రెండు కాదు అరకోటి యాభై లక్షల రూపాయలు దాదాపుగా నేను స్వాహా చేసేటట్టు ఎవరైనా దాన్ని నిరూపిస్తే నేను ఏ దానికైనా సిద్ధంగా ఉన్నాను. రాజకీయ రాజకీయంగా ఏదో ఇప్పుడున్న ప్రభుత్వంలో మంచి చెడ్డ ఏది అని ఆలోచన చేసి ఆ టీడీపీ ప్రభుత్వంలో నాకు చిన్నపాటి నంద్యాల నియోజకవర్గం ప్రధాన కార్యదర్శిగా పోస్ట్ ఇవ్వడం జరిగింది. దానికి నేను ఎంతో నమ్మకంగా పని చేసుకుంటా, నాకున్న దాంట్లో నేను చూసుకుంటా చేసుకుంటా పార్టీకి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా నేను పోతా ఉన్నా. ఇది దృష్టిలో పెట్టుకొని కొంతమంది కావాలనే బ్లేమ్ చేసి నన్ను యాభై లక్షల రూపాయలు నేను తిన్నానని చెప్పేసి నిన్న మీడియా సమ సమాముఖంగా సిటీ కేబుల్ నందు సస్య టీవీ నందు రావడం జరిగింది. అందులో ఎటువంటి వాస్తవం లేదు. వాస్తవంగా ఏదైనా ఉంది అని నన్ను నిరూపిస్తే నేను ఏ చ ఏ దానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఇటువంటి నీచపు రాజకీయాలు పానుకొని మంచి ఏది చెడు ఏంది మీడియా మిత్రులకు కూడా నేను తెలియజేసేది ఏమనగా, మంచి అనేది ఏంటి, అబద్ధం అనేది ఏంటి, చెడు అనేది ఏంటి కొంచెం ఆలోచన పెట్టుకొని అవతల వ్యక్తిని ఇటువంటివి వస్తే వాళ్ళ వివరణ తీసుకొని వేయవలసిందిగా కోరుతున్నాం. దీనివల్ల దాదాపుగా అయితే నేను అన్ని చోట్ల బ్లేమ్ అవ్వడం నా పరువు అయితే భంగం కలిగింది. కాబట్టి నేను ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటాను. పరువు నష్ట దావా వేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే ఖచ్చితంగా వేసిన ఎవరైనా సరే, ఏ టీవీ ఛానల్స్ అయినా ఏ మీడియా వాళ్ళైనా కావాల్సినవి చేసినారా లేకుంటే మనసులో పెట్టుకొని చేసినారా, నిజంగా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏవైనా ఉంటే మీడియా రూపంగా బయటికి తీసుకువస్తే దాన్ని ఎదుర్కోవడానికి ఏ దానికైనా నేను సంసిద్ధంగా ఉన్నానని మీడియా మిత్రుల సమక్షంలో నేను చెప్పడం జరిగింది. ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నాడు వైసీపీ ప్రభుత్వంలో నేను సిఆర్పీగా ఉన్నప్పుడు ఇదే మెప్మా సెక్షన్లో నా మా సెక్షన్ హెడ్ సిఓ ఇద్రూస్ బాషా నాపై లైంగిక వేధింపులు చేస్తున్నాడని కూడా నేను చెప్తే వైసీపీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా ఆ రోజు నేను ఆత్మహత్య ప్రయత్నానికి కూడా నేను అంత దూరం పోతే నాకు న్యాయం చేయకుండా నేను పెట్టిన ఇదిగోండి పేపర్స్కి వచ్చిన క్లిప్స్ ఇది.
ఇవన్నీ ఉద్యోగిని ఆత్మహత్యయత్నం, కానీ ఎవ్వరూ ఏదానికి పట్టించుకోలేదు. నిన్న మాట్లాడిన వాళ్ళల్లో ఇక్కడున్న వాళ్ళలో ఈ ఈ ముసలామెను తీసేస్తే మిగతా వాళ్ళందరూ నిన్న మాట్లాడిన దాంట్లో ఉన్నారు. ఆ రోజు నాకు సపోర్టుగా వచ్చిన వాళ్ళు ఈ రోజు నెగిటివ్గా ఎందుకు వచ్చినా నేను రాత్రి వాళ్ళతో మాట్లాడి వాయిస్ రికార్డు తీసుకోగా అది కూడా రికార్డు నేను మీడియా వాళ్ళకి ఇస్తాను. లేదు అక్క మమ్మల్ని కావాలనే పిలిపించినారు, మీరు రావాల్సిందే, మీరు చేయాల్సిందే అని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. రాత్రి నేను రాత్రి పన్నెండున్నర వరకు వీళ్ళతో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ నిన్న నేను చూసిన వీడియోలో ఈ ముస్లామెను తీసేస్తే మిగతా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగితే ఏమ్మా మీకు డబ్బులు ఇవ్వాలా నేను అంటే, లేదక్క మమ్మల్ని కావాలని పిలిపించినారు, మేము వచ్చినాము. కానీ వచ్చే విషయం ఏంది అన్నంత వరకు అక్కడ ఒక పర్సనే మాట్లాడింది, ఆమె వాంటెడ్గా మాట్లాడింది. నేను అక్కడ పద్నాలుగు గ్రూపులు ఉన్న మాట అవాస్తవం, అక్కడ ఉండేటివి మాత్రం తొమ్మిది గ్రూపులే. ఆ తొమ్మిది గ్రూపులలో అక్కడ ఆ ఏరియాలో ఉన్న గ్రూపులు డిఫాల్ట్ అయినా కూడా అదర్గా వేరే బ్యాంకులలో డబ్బులు తీసుకొని వీళ్ళు నెల నెల కంతులు కట్టుకుంటున్నారు. కాబట్టి ఇదేదో మనసులో దుర్బుద్ధి పెట్టుకొని నా మీద నా రాజకీయ ఎదుగుదలని తొక్కాలా, ఈమెను ఏదేమైనా ఆపాలా, ఈమె బయటికి రాకూడదు, పైకి రాకూడదు అనే ఉద్దేశంతో మమ్మల్ని ఈ విధంగా సతాయిస్తున్నారు. కాబట్టి వాస్తవాలు ఏమిటో అవాస్తవాలు ఏమిటో మీరు తెలియాలా తెలియచేయాలని నేను కోరుతున్నాను. ఇంకొకటి, నేను ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండో తేదీ సంవత్సరం నాడు taluka two two town police station నందు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. నూట పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు క్రైమ్ నెంబరు. ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి చర్య కూడా తీసుకోకపోతే ఈ ప్రభుత్వంలో ఉన్నవారు ఎక్కడ ఈమెకు సపోర్ట్ చేసి ఆ కేసు రీఓపెన్ చేపిస్తారనే భయంతో నన్ను బ్లేమ్ చేయాలా, ఎట్టయినా ఈమెని అనగదొక్కాలనే ఉద్దేశంతోనే నిన్న కావాలని అంత చేయడం జరిగిందని నేను భావిస్తున్నాను. వాస్తవం కూడా అదే. ఏదైనా ఇంకా వాస్తవంగా మీకు తెలిసినట్టు బయటపడితే నేను కూడా తెలియజేసుకొని దానికంటే ఏదైనా నాకంటూ నిజం అనిపిస్తే వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఏ చర్చకైనా ఏ దానికైనా వాళ్ళ అమౌంట్ ఎంతైనా కట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఇంకొక విషయము, ఇదే వైసీపీ ప్రభుత్వంలో ఈ విధంగా జరుగుతుంది. ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది ఎఫ్ ఇది ఎఫ్ఐఆర్ కాపీ, ఇది నూట పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు క్రైమ్ నెంబరు. కాబట్టి ఇదైతే వాంటెడ్గా ఎవరు ఎవరు చేసినారు ఏవి అనేటివి నిజ నిజాలు బయటికి కావాలా. నేనైతే ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుని పరువు నష్ట దావా అయితే ఖచ్చితంగా వేస్తాను. ఇంకొకటి వచ్చేసి నాకు వచ్చిన అంచనా ప్రకారం నేను ఆలోచన విధంగా ఇవన్నీ నాకు వచ్చిన బెదిరింపు కాల్స్ ఆ ప్రభుత్వం నుంచి ఇవన్నీ నాకు వచ్చిన బెదిరింపు కాల్స్ ఇలా ఒకటి కాదు రెండు కాదు సుమారుగా ఒక పది ఇరవై పేజీల దాకా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తను ఎక్కడ బయటికి తీసి మమ్మల్ని చట్టాన్ని పట్టిస్తాదో, మా మీద ఎటువంటి కేసులు పెడతాదో ఏమో అనే భయంతో కావాలని నిన్నంత క్రియేట్ చేసినారు. కాబట్టి ఈ దానికి సంబంధించి నేను చెప్పేదైతే ముగ్గురు పేర్లు మాత్రమే. దూదేగుల రజియా ఒకటి నా మీద ఉండేది, సిఓ ఇద్రూస్ బాషా. ఈ నెల అందరికీ ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి కాబట్టి ఆ ట్రాన్స్ఫర్లు ఆపుకొని వాళ్ళంటూ మనం మంచిగా అవ్వాలా, ఈమెనంటూ పక్కన తీసేయాలనే చెడు ఉద్దేశంతో మాత్రమే ఇది చేశారు సిఎంఎం సిఎంఎం భాస్కర్ రెడ్డి గారు. వాటిపైన మీరు చర్యలు తీసుకొని మీడియా ముఖంగా నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.